హాయ్ అండి, ఫ్లవర్ వర్క్ అండి. ఈ విధంగా కుట్టాలి. పెన్ను పెట్టి కానీ పెన్సిల్ పెట్టి కానీ మార్కు గీసుకోవాలండి. ఏ ఫ్లవర్ గీయాలంటే ఆ ఫ్లవరు ఆ మార్కు మీదే కుట్టాలండి. అప్పుడు నీట్గా వస్తుంది కుట్టు. ఎల్లో కలర్ పెట్టి కుడుతున్నాను నేను. ఇది లాంగ్ అండ్ షార్ట్ అంటారండి. ఫ్లవర్ అంతా ఈ విధంగా కుట్టాక అవుట్లైన్ కుట్టాలి. బ్లూ కలర్ పెట్టి కుట్టానండి అవుట్లైను. శారీస్ మీద కానీ బ్లౌజెస్ మీద కానీ ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వేసి కుడితే చాలా బాగుంటుంది. ఇది కాడ కుట్టండి. ఈ విధంగా అవుట్లైన్ కుట్టాలి. ఇప్పుడు పూసలు పెట్టానండి. అక్కడ చాలా బాగుంది. పూసలు పెట్టాక చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇది కాడ కుట్టండి. ఒకసారి చూస్తేనే ఈజీగా కుట్టేసేయచ్చు. ఈ విధంగా పూసలు పెట్టాను.